మర్యాద చేసుకో, నీదే అన్నం. పిచ్చి పిచ్చేసాడే మాకు.
సరే అంచే పట్టిద్ది, ఇది అంచే పట్టిద్ది, ఇది నా చిన్న ఇది అంచే పట్టిద్ది అంట.
కాదు, అయిపోయిందండి. ఇదిగో,
ఏ నాకు
ఏ నీదే, ఇదిగో నా ప్లేటు.
ఎక్స్ట్రా చేయకు, ప్లేట్ నీది అయితే నా దాంట్లో ఏంది?
బావా తొండి చేయ మాకు.
తొమ్మిది అన్ని కాదు అది, ఆ ప్లేట్ నీది, అది
ఏ నువ్వు తీసా, నాకు కోపం వచ్చింది.
ప్లేట్ నీది.
పిచ్చి పిచ్చేసాడు బావా.
శారీ కోసం అయ్యి చేసి అనుకో కుదరదు.
నువ్వు వీడియో అయినా ఆపు చూసుకో.
ఆహా, అలా అన్నం నీది, మళ్ళీ కొంచెం
నీదేనా? నీదేనది.
నాది కాదు. చూడండి, నేను ఇంకా గెలుతున్నాని కుళ్ళు ఈ అమ్మాయికి.
అదే
ఇవన్నీ కుదరదు. శారీ నొక్కరాని వలపర శారీ అయిపోయిందండి, ఇంకొంచెం ఉంది.
ఎగస్ట్రా చేయకాకు,
లేదు, ఇది అన్న తింటేనే విన్ను, లేకపోతే చేరిపోయినది.
ఎగస్ట్రా చేయకాకు.
అన్న తింటేనే పో మరి చెప్పిందిగా.
నీది అది. పో, ఇప్పిపోతే న్యాయం న్యాయమే.
అది అది తింటేనే అది నేను ముద్ద తీసుకున్నాను, ఒక ముద్ద తీసుకున్నాను తిను ఇంకా.
నువ్వే తిను. అంత సినిమా లేదు.
సరేగా, నువ్వు తిను తిను.
మొత్తం అయిపోయిందండి. నేనే ఫస్ట్.
ఇవన్నీ కుదరదు. అది తింటే నువ్వు అన్నం మిగిల్చి ఇవన్నీ చేసి తొండి చేసే మాత్రం కుదరదు ఎట్టయితే.
నాకు కాదు, మొక్కలంతే ఉన్నాయి.
ఇవన్నీ కుదరవు. ఆహా, మొత్తం శుభ్రంగా అయిపోవాలి, ఒక మెతుకు కూడా ఉండకూడదు.
అయితే మొత్తం
ఇంకా నేనైతే అయిపోయినట్టయితే. ఎందుకంటే ఇంకా అయిపోయింది శుభ్రంగా, నేనే విన్నప్పు.
నాదే అయిపోయింది. అన్నం కూడా తినిచ్చాను నన్ను.
అదిగోండి, రాజుకి అక్కింది కాబట్టి ఇంకా లేదు, నేనే విన్నప్పు. కామెంట్ సెక్షన్లో ఎవరు గెలుస్తారో చెప్పండి.
బావా నువ్వు పిచ్చి పిచ్చి చేసేలాగా నాకు చీర ఇప్పిపోయినా ఇష్టమే నాకు. నేనే నిజాయితీగా తిన్నా, నిజాయితీగా
లేదు, అయిపోయిందండి, ఇంకొంచెం ఉంది.
ఎగస్ట్రా చేయకాకు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాను. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఇంకా 5:30 మొదలవుతుంది సాయంత్రం పూట. ఉదయం నుంచి ఇంకా ఇప్పుడు వరకు భోజనం అనేది చేయనే చేయలేదండి అసలుకి. ఎందుకంటే ఈరోజు మాది మ్యారేజ్ డే అని చెప్పేసి ఇంకా ఉదయం లేచి ఆ టిఫిన్ చేసి, టిఫిన్ చేసిన తర్వాత ఏల్చూరు వెళ్ళి నా ఇంకా బట్టల షాపింగ్, అలానే కేక్ కటింగు, ఇవన్నీ ఇంకా పిల్లలతో కూడి ఇవన్నీ సందడి సందడిగా చేసుకునేసరికి ఇంకా ఇప్పుడు 6 అయిందన్నమాట. అలానే ఇంకా అమ్మ నాన్న వాళ్ళకి, అలానే మా బాబాయ్ వాళ్ళకి, మా నాన్నమ్మ వాళ్ళకి వీళ్ళందరికీ భోజనాలు పంపించాలని చెప్పేసి ఇంకా అన్నం కూరలు వండుకునేసరికి 6 అయిపోయింది. ఇంకా ఈ విషయం మొత్తం పక్కన పెట్టేస్తే ఈ వ్లాగులు మొత్తం నేను పెట్టేశానండి. మీరు కావాలని చూడవచ్చు మన రెండు ఛానల్లో, ఇస్మార్ట్ నాని రాజీ వ్లాగ్స్లో, అలానే ఇంకా నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో రెండు ఛానల్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను ఇప్పటివరకు చెప్పిన వ్లాగులు మొత్తం మా మ్యారేజ్ ఎలా జరిగిందని చెప్పేసి కేక్ తేవడం, ఇంకా పిల్లల ముందు కట్ చేసుకోవడం, మా గురించి మా ఫ్యామిలీ ఈ 4 సంవత్సరాల్లో మా సిచ్యువేషన్ ఎలాగుంది, మా బాధలు మా కష్టాలు చెప్పుకోవడం, ఇంకా అవన్నీ చెప్పేసి అనమాట. కావాలని చూడొచ్చు, ఓకేనా. ఇంకా ఈ విషయం పక్కన పెట్టండి. మంచి థ్రిల్లింగ్ వీడియో ఇంకా మీరు క్లిక్ చేశారు. ఏంటంటే ఈరోజు ఇంకా రాజ్ కుమార్ నేనైతే ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాము. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ వచ్చేసి చికెన్ కర్రీ, అలానే వచ్చేసి ఇంకా పలావు వచ్చేసి ఇంకా పేరుకే పలావు కానీ దాంట్లో మసాలా దినుసులు కానీ అన్నీ తక్కువే రాజకుమార్ తినాలని చెప్పేసి ఇంకా ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇంకా 100% చేయాల్సింది 30% వేసి చేసింది మాట, కొంచెం వైట్ రైస్ లానే. అయితే రాజకుమార్ నేనైతే ఇంకా భోజనం చేయబోతున్నాం ఫుడ్ ఛాలెంజ్తో. ఇంకా దీంట్లోకి పెరుగు చట్నీ కాంబినేషన్, తర్వాత
బావకేమో చికెన్ షేర్వా, నాకు కొంచెం షేర్వాను అంతా పెరుగు చట్నీతో చేస్తాను.
నేనే చికెన్ కర్రీ ముక్కలతో లాగిస్తాను, రాజకుమార్ ఏమో చికెన్ చారాను, అలానే ఇంకా పెరుగు చట్నీ తీసుకొచ్చాను ఒక అర కేజీ. ఇంకా చల్లగా ఉంది, ఇంకా పెరుగు చట్నీతో కడుపు నిండా తినేసి ఉదయం నుంచి ఏం తినలేదు, ఇద్దరం ఫుల్ ఆకలితో ఉన్నాము.
అది వైట్ రైస్ లాగానే ఉంది.
ఇంకా ఫుడ్ ఛాలెంజ్లో దంచు కొట్టాలి, ఎవరు గెలుస్తారో చూద్దాం. మరి గెలిచిన వాళ్ళకి ఏం లేదు, ఇల్లు మొత్తం శుభ్రం చేయడమే.
గెలిచిన వాళ్ళకి బెనిఫిట్ ఏంటి మరి? అబ్బాయి ఇదిగో నువ్వు పెద్ద మాయ చేస్తున్నావు బాబు తెలుసా? మన సబ్స్క్రైబర్లు గుర్తుందో లేదో, అప్పుడు నేను నూడిల్స్ పందెంలో గెలిస్తే డ్రెస్ ఇప్పిస్తాను.
ఏం చేయమంటావు?
సకిలి మాకు
సకిలే మాకు ఇట్లెత్తున్నాలే చెప్పు.
నాకు అప్పుడు డ్రెస్ కొనిపిస్తాను అన్నావు.
ఈసారి
రేపు మహేంద్ర పెళ్ళికి వలపర్ల బట్టలకి వెళ్తున్నా.
వలపర్లలో
బట్టల శారీ బట్టలకే ఫుల్ సెలైన్ శారీలు నువ్వు నాకు 2 ఇవ్వాలి.
సరే ఇదొకటి. ఇంకా మొన్న దేంట్లో గెలిచి నూడిల్స్ ఛానల్లో గెలిచావు కదా, దీంట్లో గెలవు ఎట్టేనా దాన్ని దీన్ని చెల్లి చేస్తాలే, సరేనా?
నూడిల్స్ ఛానల్ చెల్లెం కాదు, నువ్వు గెలిస్తే నేను నీకు ఇస్తాలే.
మళ్ళీ కుదరదు, ఏదైనా ఒకటే. దీనిలో నేను ఒకవేళ గెలిచాను అనుకో చెల్లు, గెలవపోయాను అనుకో 2 శారీలు వలపర్లో రేపు మహేంద్ర బాబు షాపింగ్ చేసేటప్పుడు శారీస్ మాత్రం 2 కొనిపిస్తాను.
అబ్బా
కొన్ని రోజులు వలపర్లు షాపింగ్ చేయబోతున్నాం అండి. ఎవరన్నా కామెంట్ సెక్షన్లో ఇంకా రాజకుమారి శారీస్ ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, ఇంకా డీటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాము.
ఆన్లైన్ శారీస్ కూడా పెట్టాలనుకుంటున్నామండి. ఇంకా అంటే మీ ఇష్టపూర్వకంగానే రాజీ ఇంక ఇప్పుడు ఎట్టా ప్రెగ్నెంట్ కదా, షాప్ అని టిఫిన్ అవి చేసుకున్నా కానీ నాకు బాగోదు, వేడి కదా అని చెప్పేసి ఇంక ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఎట్టా సాహస స్కూల్కి వెళ్తున్నాడు. సుహాస్ని అంటావా మా అత్తగారు అసలు నా హాడు ఉంచట్లేదు, ఇంకా అత్తమ్మ తీసుకెళ్తుంది. ఇంకెట్టా ఇంటికాడ ఖాళీగా ఉంటున్నాను, బావ అయితే పనికి వెళ్తాడు. కేటా వీడియోస్ తీసుకుంటూ ఇంకా ఆన్లైన్ శారీస్ అమ్మాలని చెప్పేసి నా చిన్న ఆశ అండి.
ఇంకా రాజకుమారి ఆశని నాకు చెప్పింది,
ఇది మంచి ఆశ ఇది కాదా అని చెప్పేసి మీరే కామెంట్ చేయండి. ఇంక రాజీ ఇది మంచి పని, నేను నువ్వు ఎట్టా ఖాళీగానే ఉంటున్నావు కదా, ఇంకా ఆన్లైన్ ఇట్టా శారీస్ తోటి అమ్ముకో రాజీ అని చెప్పేసి మీరు కామెంట్ చేసి మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఈ షాప్ అనేది ఇంకా ఈ ఆన్లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయగలనండి.
అదేనండి,
ఆన్లైన్ పికిల్స్ అంటావా దేవుడి దయ వల్ల మీ సపోర్ట్ వల్ల ఇంకా అంతా బాగానే ఉంది.
అది మెల్లగా నడుస్తూ ఉంది.
అంటే ఒక 20 రోజులకి అలా 10 పార్సిల్ అలా పంపించగలము. మీ సపోర్ట్ వల్ల మాకు బాగానే ఉంది. ఇంక ఈ శారీస్ కూడా ప్లీజ్ అబ్బా చిన్న సపోర్ట్ చేయండి మమ్మల్ని అయితే. ఈ శారీస్ మంచి మంచి శారీస్ ఇంక వలపర్లు వెళ్ళి తీసుకొచ్చి ఇంక చూపించాలని చెప్పేసి ఇంక ఇలా సేల్ చేసుకుందాం నా చిన్న ఆశ అండి.
రాజకుమారి సపోర్ట్ అంటే చేయండి,
కామెంట్ సెక్షన్లో చెప్పండి మీ అభిప్రాయం ఏందో చెప్తే.
చేయాలా వద్దనేది. అంటే రాజకుమారి బావా నాది ఒక ఆలోచన, ఏం రాజు చెప్పమంటే, బావా నేను శారీస్ ఆన్లైన్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, ఏం బావా మరి ఏందంటావు అంటే, తిక్కలదానా నన్ను అడుగుతావు ఏంది, మా సబ్స్క్రైబర్స్ అందరూ ఉన్నారు కదా 50K వరకు 50,000 మంది.
ఇదే మాట అన్నాడండి. నేను భావన అడగటం ఏందో అంటే యూట్యూబ్లో చాలా మందిని చూశాను, ఇంకా అందుకని చెప్పేసి నాకు కూడా ఇంక ఇదే కలిగింది.
ఎట్టైనా శారీస్ అంటే రాజకుమారికి మొదటి నుంచి ఇష్టం, ఇంకా మంచి మంచి శారీస్ కట్టిన సంగతి మీకు తెలుసు.
తిక్కలని నన్ను అన్నాడు.
ఆ శారీస్ ఇంకా రాజు సెలక్షన్ అయితే ఇంకా కేక్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా వలపర్లోనే ఫస్ట్ బిజినెస్ అయితే ఇంకా వలపర్ నుంచి శారీస్ తీసుకొచ్చి, ఎందుకంటే వలపర్లో శారీస్ అంటేనే ఫేమస్.
అవును
ఇక్కడ పల్నాడు జిల్లాలో ప్రతి ఒక్కరు తెలుసు వలపర్లో శారీస్ తెచ్చుకుంటారని. ఏ మ్యారేజ్కైనా ఈవెంట్స్కైనా సెలబ్రేషన్కైనా అక్కడ నుంచి తెచ్చుకోవాల్సిందే. అయితే మేము వెళ్తున్నాం కదా, ఈ సలహా మంచిదా కాదని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. దాన్ని బట్టి మేము డిసైడ్ అవుతాం రాజకుమారికి శారీస్ బిజినెస్ పెట్టాలా వద్దని చెప్పేసి.
అవును,
లైక్ కొట్టండి, లైక్ని బట్టి చూద్దాం, ఏ ఎక్కువ లైక్లు ఉంటే ఇంకా స్టార్ట్ చేయడమే. అలానే కామెంట్ సెక్షన్ కూడా చెప్పండి. ఈ విషయం పక్కన పెట్టేసి తర్వాత వచ్చేసి ఇంకా మనం ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాం. ఇంకా ఇంగ్రీడియంట్స్ పలావ్ రెడీ అయిందో చికెన్ రెడీ అయిందో రెండు చూద్దాం పదండి.
ఛాలెంజ్లో వీడియో మరి ఇంకంతా రెడీ అయింది.
ఫుడ్ ఛాలెంజ్ వీడియోనే
బయట మొత్తం శుభ్రం చేసుకొని పలేస్
చూపిద్దాం పదా. ఇంకెందుకంటే అండి ఒకసారి ఇంకా అమ్మ నాన్నలు కూడా అందరూ రాబోతున్నారు కదా, ఇంక వాళ్ళు కూడా భోజనం ఎక్కువ చేసేసింది. ఇంకా మా కూడా ఎట్లా ఆకలి అవుతుంది కాబట్టి ఫుడ్ ఛాలెంజ్ తెచ్చుకుంటే ఇంకో థ్రిల్ ఇంకా బాగుంది చూడడానికి కూడా. వెళ్దాంపా. ఎందుకండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ చేయి.
పలావ్ పలావ్ కానీ పలావు
పులావ్ మసాలా తక్కువతో, చికెన్ షేరో, ఓకే,
చికెన్ షేర్వా, ఇంకా ఇగో పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ. ఓకేనండి, ఇంక మొత్తం రెడీ చేసుకొని ఇంకా మన ఫుడ్ ఛాలెంజ్ మొదలు పెడదాం రాజు. మరి
సరే
రాజకుమారి ఇంకా ఫుడ్ ఛాలెంజ్ రెడీయా మరి?
బావా రెడీ.
ఓకేనండి, ఇంక రాజకుమారి అయితే ఇంక 2 ప్లేట్లు అయితే సిరి సమానంగా ఇద్దరికైతే ఇంకా పులావ్ అయితే రెడీ చేసిందన్నమాట. చూడండి మసాలా తక్కువ ఉంది, కొంచెం వైట్గా ఉంది చూసారా, అంటే రాజు కోసం అలా చేయించనమాట. తర్వాత వచ్చేసి పెరుగు చట్నీ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చికెన్ షేర్వా.
పారబోయ్.
త్వరగా మొదలు పెడదాం. 2 స్టీల్ ప్లేట్లు ఇంకా చెరొకటని. ఇంకా కెమెరా రాజు కెమెరా సెట్ చేద్దాం. ఇంకా భోజనం ఇంకా ఫుడ్ ఛాలెంజ్ రెడీ, సరేనా?
సరే బావా.
ఓకేనండి.
సరేనండి, చిరాకు ప్లేట్లు ఇంకా పులావు, అలానే నిమ్మకాయలు ఉల్లిపాయలు కూడా తీసుకున్నాము. ఇంకా స్టీల్ ప్లేట్ కూడా తీసుకున్నాము. అయ్యా ఉల్లిపాయ పోయింది. ఇంక ఈ ఉల్లిపాయ మొత్తం పక్కన పెట్టేసుకొని కడుపు నిండా తినేయాలి.
ఓకేనండి, ఇంకా పూజ చేసుకుందాం.
సుహాసిని బిల్లు లోపల ఒక ప్లేట్ ఇద్దాం.
సుహాసిని రామా. దా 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 దా.
అన్నం కొంచెం వేడిగా ఉందండి, ఇంక అందుకని చెప్పేసి ఇలా ఆరబోసుకుంటే ఏంటంటే ఆరిద్ది.
ఫ్యాన్ నాకు ఉండలేదు.
2 నిమిషాలు ఫ్యాన్ ఎందుకని మంచి. ఏ నువ్వు మొత్తం వేసుకోవాలా
రాజీ ఇంక రెడీయేనా?
బావా? రెడీ బావా.
ఓకే ఓకేనండి. ఇంకా రాజ్కుమార్ అయితే ఈ రెండు ప్లేట్లకి అయితే భోజనం అయితే వడ్డించింది. ఇంకా రాజీ మొత్తం వేసేసుకుంది, కానీ నేను కూడా కొంచెం ఉంచానులే పక్కన తర్వాత తినొచ్చని చెప్పేసి నేను కూడా వేసేసుకున్నాను.
కింద పెట్టుకో,
ఇంకా ఇంకా మొదలు పెడదాం మరి, సరేనా? ఇంకా చికెన్ షేర్వా, అలానే ఇంకా పెరుగు చట్నీ,
పెట్టు.
అలానే చెమ్ము నీళ్ళు. సర్లే ఓకేనండి. ఇంకా అలాగే ఈరోజు మా మ్యారేజ్ డే కదా, కొంచెం సరదాగా ఉండిద్దని చెప్పేసి ఎప్పుడైనా చెప్పుకోవడం కూడా స్వీట్ మెమరీ లాగా ఉండేది కదా. మా పెళ్లి రోజు కూడా మేము ఫుడ్ ఛాలెంజ్ చేసుకున్నాం అని చెప్పుకోవడానికి, అందుకని చెప్పేసి. ఇంకా ఓకేనా మరి స్టార్ట్ చేద్దాం మరి. 1 2 3. ఈసారి రాజీ గెలిచేది లేదు, ఏం లేదు, తెలియజేసేయాలి. ఇది నీ అన్నం
నాది కాదు.
నీది అది.
కూర్చో.
మంచి కష్టం ఇటు పోయి,
పోసుకో.
ఇటు పోయి గొంతు పట్టుకుంది.
అయిపోయిందండి, కొంచెం ఉంది.
ఎగస్ట్రా చేయకాకు,
అయిపోయిందండి, కొంచెం ఉంది.
ఎగస్ట్రా చేయకాకు. ఇదిగో,
ఏ నాకు
ఏ నీదే, ఇదిగో నా ప్లేటు.
ఎక్స్ట్రా చేయకాకు, ప్లేట్ నీది అయితే నా దాంట్లో ఏంది?
బావా తొండి చేయ మాకు.
తొమ్మిది అన్ని కాదు అది, ఆ ప్లేట్ నీది, అది
ఏ నువ్వు తీసా నాకు కోపం వచ్చింది.
ప్లేట్ నీది.
పిచ్చి పిచ్చి చేసాడు బావా.
శారీ కోసం అయ్యి చేసి అనుకో కుదరదు.
నువ్వు వీడియో ఆపు చూసుకో.
ఆహా, అలా అన్నం నీది, మళ్ళీ కొంచెం
నీదేనా? నీదేనది.
నాది కాదు. చూడండి, నేను ఇంకా గెలుతున్నాని కుళ్ళు ఈ అమ్మాయికి.
అదే
ఇవన్నీ కుదరదు. శారీ నొక్కలని వలపర శారీ, ఇవన్నీ కుదరదు అది. నేను ఏది తిన్నగా.
నీదే అది, ఎక్స్ట్రా చేయకాకు.
ఆహా, ఏది నా అన్నం కాదు, అది తింటే తిను లేకపోతే లేదు. ఈ మంచం కొంచెం ఉంది.
తొండి ఎప్పటికైనా తొండియే.
తొన్నింటికి అయితే అన్నం నీది ఉంచుకోవాలి, ఉంచుకో, అంత తినలేమని చెప్పి ఉంచుకొని వేసాను అవుతుంది ఏంది మొత్తం తింటే నిమ్మకాయ అది అయిపోయింది అది. సరే అండి, మన రాజకుమారి గెలిచింది కదా, అది కూడా లేదు ఇంకా.
అల్లం పెట్టాలి.
మొత్తం 2000 టెండర్ అయ్యాను చూసింది.
అబద్ధం చేసి గెలవాలి అందుకు. నా ప్లేటు ఖాళీ ప్లేటు, నీదే అన్నం.
ఇవన్నీ వద్దు, అన్నం నీదే, నువ్వు అంత తినలేమని చెప్పి పక్కన ఉంచుకున్నావు. అబద్ధం ఆడద్దు అది చెప్తున్నా.
నాకు మెంటల్ నోకి మాకున్నావు.
మూడు ముద్దలే ఉంది, అయిపోయింది.
తండి చేశాను.
గొలపరచీర లేదు. ఎవరు గెలుస్తారు అంశాలు చెప్పండి. అయిపోయింది రండి. లేకపోతే ఆ ముద్ద ఇంతగా ఉంచుకున్నాను, అంత తినలేనులే బావా, ఉంచుకుని సగం ఉంచుకుంటా అని చెప్పింది. చూడు ఎంత మాయ చేసిద్ది అప్పుడు.
నాకు అబద్ధం చెప్పడం చేత కాదు, అదృష్టాలు కాకు.
అబద్ధం కాదు, నువ్వు తినలేకపోతే తినలేని చెప్పు అంతవరకే. కానీ ఫుడ్ ఛాలెంజ్కి వస్తే గెలవాలనుకుంటే గెలువు, లేదా లేదు, అంతవరకే. తొండిలు మాత్రం చేయకాకు.
నువ్వే చేస్తుంది. మరి యాద చేసుకో, నీదే అన్నం. పిచ్చి పిచ్చేసాడు మాకు.
సరే, అంచే పట్టిద్ది, ఇది అంచే పట్టిద్ది, నాకు తిన్నా ఇది అంచే పట్టిద్ది అంట.
ఆగు, ఆగు. అయిపోయిందండి.
లేదు, ఈ అన్నం తింటేనే విన్ను, లేకపోతే చేరిపోయినది.
ఎగస్ట్రా చేయగాకు, నీది అది.
అన్నం తింటేనే ఓ మరి చెప్పిందిగా
పో ఇప్పిపోతే న్యాయం న్యాయమే, నువ్వే తిను.
అది అది తినే అది నేను ముద్ద తీసుకున్నాను, ఒక ముద్ద తీసుకున్నాను తిను ఇంకా సరేగా.
అంత సినిమా లేదు,
నువ్వు తిను తిను.
మొత్తం అయిపోయిందండి. నేనే ఫస్ట్.
ఇవన్నీ కుదరదు. అది తింటే నువ్వు అన్నం మిగిల్చి ఇవన్నీ చేసి తొండి చేసే మాత్రం కుదరదు ఎట్టయితే.
కాదు, మొక్కలంతే ఉన్నాయి.
ఇవన్నీ కుదరవు. ఆహా, మొత్తం శుభ్రంగా అయిపోవాలి, ఒక మెతుకు కూడా ఉండకూడదు.
అయిపోయింది మొత్తం.
నానేదో ఇప్పినట్టయితే. ఇదిగోండి ఇంకా అయిపోయింది శుభ్రంగా, నేనే విన్నప్పు.
అయిపోయింది. అన్నం కూడా తినిచ్చాను నన్ను.
ఇదిగోండి రాజుకి అక్కింది కాబట్టి ఇంకా లేదు, నేనే విన్నప్పు. కామెంట్ సెక్షన్లో ఎవరు గెలిచారో చెప్పండి.
బావా నువ్వు పిచ్చి పిచ్చి చేసేలాగా నాకు చీర ఇప్పిపోయినా ఇష్టమే నాకు. నేనే నిజాయితీగా తిన్నా, నిజాయితీగా
లేదు, రాజు ఓడిపోయిందండి. రాజకుమార్ ఓడిపోయి నోట్లో అన్నం పెట్టుకొని మింగితే లెక్క వచ్చింది, కానీ కక్కుంది మొత్తం. ఎంత తొండి చీర కోసం ఎంత దారుణం చేస్తాను నేను అనుకోవాలా.
టేపు వచ్చింది కొద్ది కూసా.
ఇవన్నీ అనవసరం లేదు. కక్కింది, అన్నం మిగిలింది, దీంట్లో సగం అన్నం మిగిల్చింది.
ఏ నా ఎంత ఉంది నీ ఎంత ఉంది చెత్త చెదారం చూపి.
ఈ మొక్కలో అవి
అదిగో ఏ మొక్కలు వేయనమ్మా నాయి
నువ్వు ఒక్క మొక్క కూడా వేసుకోవాలి, ఎందుకు
దేనికి?
ఇవన్నీ కుదరదు.
న్యాయం న్యాయంగానే ఉండాలి.
సరేనండి, నేనైతే విన్నపోయాను. అందుకని మొత్తం కక్కుంటుంది. రాజు మన నూడిల్స్లో గెలిచింది కదా, ఇప్పుడు నేను దీంట్లో గెలిచా కాబట్టి ఇంకా చెల్లుకు చెల్లు. కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎవరు గెలిచారని.
నువ్వు గెలిచావా? నిజం చెప్పు, నువ్వు గెలిచావా?
మరి ఎవరు గెలిచారు? లే చూసారు, దీంట్లో అన్నం ఉంతగా వేసుకోమని చెబుతుంటే మొత్తం నీదే కాదు, ఉంచుకోకుండా పెట్టుకోకుండా.
నెక్స్ట్ అదే కదా బావా, నీదే అన్నం.
ఎవరన్నారు దాచిపెట్టుకొని అన్నం అంత తినని చెప్పి ముందు దాంట్లో వేసుకొని మాయమాయ చేయొద్దు.
పిచ్చి పిచ్చి చేసాలే మాకు.
నువ్వు పిచ్చి పిచ్చి నువ్వు చేస్తున్నావు, ఇది చేశాడు. ఆఫ్టర్ చీర కోసం అబద్ధం ఆడతావా?
అప్పుడు నువ్వు కనిపించేది 500 చీర, నాకెందుకు అబద్ధం?
తినే కాడ అబద్ధం ఆడొద్దు ఎప్పుడైనా కానీ.
నీ అన్నం కూడా నేను అంత తిన్నా.
నువ్వు నాకు పెరుగన్నం వేసు, అబద్ధం ఆడొద్దు.
నేనా ఇంతేసా ఇంతే వీడియోస్ క్లిప్ కొట్టి మరీ చూసుకోండి.
ఏ మరి చూడండి చూడండి మాయా,
ఇంతే నేను వేసింది. నువ్వు నాకెంత తినిపించావు నీ అన్నం కూడా
నువ్వు వేసావు లేదా?
ఇంత.
మరి వేస్తే ఇంకా ఎట్లా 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 వచ్చిందని చెప్పండి.
నీ వారు
ఓకేనండి, కామెంట్ సెక్షన్లో ఎంత మా మధ్య వారు కాదు కానీ మీరు కామెంట్ సెక్షన్లో ఎవరు గెలిచారో చెప్పండి, దాన్ని బట్టి సారీ ఇప్పిస్తాను. ఎందుకంటే నేనే గెలిచాను. ఆ అమ్మాయి రాజకుమారి అన్నం కూడా నా దాంట్లో వేసింది, అయినప్పుడు నేను తిన్నాను. ఈ అమ్మాయి మళ్ళీ తిన్నది మొత్తం కక్కి అటు పడేసింది. అందుకని చెప్పేసి ఎవరు గెలిచారో చెప్పండి.
కక్కటమేం కాదండి
రాజకుమారి ఓడిపోయింది నూడిల్స్లో, మన పందెంలో గెలిచింది కాబట్టి ఇప్పుడు ఈక్వల్ అయిపోయింది.
నానా.
ఓకేనా? ఎవరు గెలిచారు?
నేనే గెలిచానండి.
నువ్వు గెలలేదు రాజు, వీడియో ఆపేసి కానీ వీడియో పక్కన పెట్టి వీడియో వద్దు ఇంకా.
బావా మంచిళ్ళు ఇవ్వంటే ఇంత ముద్ద పెట్టాను, నా చీర అయిపోయినా కానీ నెక్స్ట్ నేనే గెలిచా. ఎవరు వస్తున్నారు?
నువ్వు ఓడిపోయావు.
నేను వాళ్ళు అసలుకే మొత్తం తిన్నా నేనే.
ఇలా మరి చక్కగా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.